Rajagopal Reddy గారు మంచి విషయంతో మళ్ళీ తెర మీదకి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డికే డైరెక్ట్గా టార్గెట్ చేసుకుంటూ ఆయన కొన్ని మాటలు కూడా మాట్లాడారు. ఎందుకంటే వినండి ఒకసారి. నాకు ప్రజల ప్రాణాలే ముఖ్యం, రాజగోపాల్ రెడ్డి అంటున్నారు, నాకు ప్రజల ప్రాణాలే ముఖ్యం. మద్యంతో అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. 30 ఏళ్లకే మద్యానికి బానిస అవుతున్నారు. పిల్లలను పోషించలేక తల్లుల ఆవేదన. విచ్చలవిడిగా మద్యం అమ్మొద్దు, సాయంత్రం 4 నుంచి రాత్రి 8 వరకే అమ్మాలి. మునుగోడు నియోజకవర్గంలో వైన్ షాప్ టెండర్దారులకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సూచన. చూశారు కదా, సాయంత్రం 4 నుంచి రాత్రి 8 వరకే అమ్మాలి. అంటే revanth reddy ప్రభుత్వం ఏం చేసింది? ఉదయం 10 గంటల నుంచి రాత్రి 11, 12 దాకా పర్మిషన్లు ఇచ్చింది వైన్స్లకు. విచ్చలవిడిగా అమ్మండి, రాత్రంతా అమ్ముకుంటూనే ఉండండి, ప్రజలు వస్తారు, కాయ కష్టం చేసి వస్తారు, 1000 రూపాయలు తీసుకొని వస్తారు. అందులో నుంచి 700 రూపాయలు ఫుల్ బాటిల్కి తగలబెట్టి మిగతా 300 ఇంటికాడ తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబం సర్వం ఆగామైపోతూ ఉంటుంది. కానీ రాత్రి 12 గంటల దాకా ఇట్లనే కానిచ్చాను అనుకుంటూ ఈ ప్రభుత్వం చేసిన విషయాలు మనం విన్నాం. అందులోనూ revanth reddy ప్రభుత్వం ఏం చేసింది? ఊరు ఊరికో వైన్స్ అన్నాడు, గల్లీ గల్లీకో వైన్స్ అన్నాడు, వాడ వాడకో వైన్స్ అన్నాడు. ఆ టెండర్ల విషయం పైనే ప్రజలు ఇంకా మద్యం బాగా తాగాలి, ఆరోగ్యవంతమైన మందుల్ని మేము సప్లై చేస్తాం, మీరు రోజుకో ఫుల్ బాడీలు తాగాలి, తెలంగాణ రాష్ట్రానికి ట్యాక్స్ పే చేయాలి అనుకుంటూ revanth reddy సర్కార్ ఇటీవలే కీలక చర్చలు పెట్టి వైన్స్ టెండర్ల పైన రాష్ట్రానికి అవగాహన కూడా కల్పించింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 2 లక్షల టెండర్లకు ఇస్తే ఈసారి మాత్రమే 3 లక్షలకు పెంచుతున్నాం. మీరు తాగండి, తాగి ఊగుతారా లేకుంటే రాష్ట్ర ప్రజల్ని చంపుకుంటారా నాకు సంబంధం లేదు, కానీ మాకు మాత్రం తెలంగాణలో ఖజానా నిండాలి అనేది revanth reddy లక్ష్యం. దానికి ఆగనిస్ట్గా రాజగోపాల్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు. ఎవడైనా సరే ఎక్కడైనా సరే మునుగోడు నియోజకవర్గంలో సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకే మద్యం అమ్మాలి అని చెప్తా ఉన్నాడు. అయితే నాకు డౌట్ అనిపించింది, ఈ మద్యాన్ని మొత్తం బ్యాన్ చేసేసి లెక్క ఖతం అయిపోతుంది అసలు. ఇక మద్యం లేకుండా అంటారు, ఏమంటారు, అది కూడా లేకపోతే ఎట్లా, దానివల్ల రాష్ట్రానికి ఇంత లాభం తెలుసా అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కానీ రాజగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగానే ఈరోజు మందు ఇక ఇట్లా పెట్టడం వల్ల బీభత్సం అయిపోయింది ఎక్కడ చూసినా కూడా. యువత 10 తరగతి చదువుకున్న విద్యార్థులు కూడా ఈరోజు ఫుల్ బాటిల్ అని బియర్లని విచ్చలవిడిగా తాగుతూ ఆగమవుతూ ఉన్నారు, మరీ దారుణంగా ఈ కాంగ్రెస్ పాలనలోనే మళ్ళీ. అయితే దీనికి నాంది పలికేటోడు ఎవరు లేడా, దీన్ని ఆపేటోడు ఎవరు లేడా అనే కదా దానిపైన ఎందరో కుటుంబాల్లో గొడవలు కూడా అవుతున్నాయి. అయితే రాజగోపాల్ రెడ్డి గారు అదే చెప్పారు, నా మునుగోడులో నేను చెప్పినట్టే నడవాలా, ఆడ cm revanth reddy ఆదేశించినా ఎవడు ఆదేశించినా నా నెరిసిన ఎంట్రుకతో సమానం అనుకుంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఇండైరెక్ట్గా చెప్పిండు, బెదిరిస్తా ఉన్నాడు. revanth reddy ప్రభుత్వం పైన వేలు చూపెట్టిండు, మీరు సరిగ్గా పనిచేస్తలేరని గతంలోనే ఉత్కారేసిండు. వీళ్ళు బ్యాగులు మోసుకుని వీళ్ళే తిని బాగుపడుతున్నారు తప్ప ప్రజలకి ఒక్క రూపాయలు కూడా ఇస్తారనుకుంటూ ఇదే రాజగోపాల్ రెడ్డి గారు గతంలో కూడా మాట్లాడడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా అదే వ్యవహారం సేమ్. ఏమంటున్నాడు, 30 ఏళ్లకే మద్యానికి బానిస అవుతున్నారు. 30 ఏళ్ళింది, 16 నుంచే మొదలైంది వ్యవహారము. 16 నుంచే తాగుడు మొదలుపెట్టారు. తల్లిదండ్రులు ఎక్కడ తిడతారోనని థమ్సాప్లో కూల్ డ్రింక్స్లా కలుపుకుని మరీ తాగుతున్నారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక ఊరు వాడ అట్లా అనుకుంటూ టెండర్లు వేసిండు అనుకో, ఇక తెలంగాణలో బిచ్చపోడు కన్నా అద్మానం అవుతారు చూడండి. తెలంగాణ అంతా ఆగమవుతుంది. మళ్ళీ బీహార్ వాళ్ళు లేకుంటే గుజరాత్ వాళ్ళు వచ్చి ఇక్కడ చక్రం తిప్పాల్సి వస్తుంది. ఇది మాత్రం 100కు 100% అవుతుంది. రాజగోపాల్ రెడ్డి గారు కూడా తిరగబడిందో లెక్కన కరెక్టే.